Hello hi guys, welcome back to my channel. This is Roja Shivmallik. So ఈ వీడియోలో తమ్నేల్ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమై ఉండొచ్చు. సి సెక్షన్కి ఆల్రెడీ నాది ఫస్ట్ సి సెక్షన్ అనమాట. So second time C section అంటే మనం ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉంటాము. బేబీ ఇంటికి వచ్చేసరికి మినిమం బేసిక్ మనం ఏమేమి ప్రిపేర్డ్గా ఉంచుకోవాలి ఏంటి అన్నది మనకు తెలుసు కదా. ఎందుకంటే వన్స్ సి సెక్షన్ అయ్యి వచ్చిన తర్వాత స్టిచెస్ అవి వేస్తారు కాబట్టి మన వర్క్ కూడా మనం చేసుకోలేని సిచ్యువేషన్లో ఉంటాము. అందుకోసమే నేను ముందుగా 1 వీక్ బిఫోర్ బేబీకి రిలేటెడ్ కానీ నాకు రిలేటెడ్ స్టఫ్ కానీ ప్రిపేర్డ్గా ఉండాలి అని చెప్పి ఆ వీక్ అంతా నేను క్యాప్చర్ చేసింది మినిమం మీకు యూస్ఫుల్ అయ్యేలాగా కంటెంట్ కొద్దిగా షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే ఆల్రెడీ ఇప్పటికిప్పుడు నేను కొన్నవి ఏమీ లేవు. ప్రీవియస్గా మీరు నా వ్లాగ్స్ ఫాలో అయితే మీకు తెలుస్తుంది. ఈ నెట్ నేను ఇంతకు ముందు చూపించాను. అఫ్కోర్స్ బెడ్ చూపించలేదు. బెడ్ అవే బేబీ బెడ్ ఉంది కదా, అది మా అక్క వాళ్ళ పాపదనమాట. సో తన గోపతి టైంలోని తెలిసిందే కదా, కిడ్స్ అస్సలు ఒప్పుకోరు, తను వేయనిచ్చేది కాదు. హార్డ్లీ 4 or 5 times నేను అది యూజ్ చేశాను. బట్ ఇప్పుడైతే అది చాలా చాలా హెల్ప్ అవుతుంది. ముందు ముందు అది గోపతి వాళ్ళ అదే నెక్స్ట్ బేబీకి యూజ్ చేయనిస్తారా లేదా అన్నది తెలీదు. బట్ ఇప్పుడైతే అది హెల్ప్ అవుతుందని చెప్పి అది నీట్గా వాష్ చేసి స్టోర్ చేశాను అనమాట. అలాగే బేబీ బాయ్ అయినా బేబీ గర్ల్ అయినా చిన్నప్పుడు వేసే డ్రెస్సెస్ మినిమం ఒకలాగే ఉంటాయి కదా. సో గోపతివి నేను అన్నీ కూడా మంచివే తీసుకున్నానండి. గోపతి టైంలో ఫస్ట్ క్రై నుంచి పర్చేస్ చేసినవే కాబట్టి క్లాత్ అది చాలా బాగుంటుంది. వాడికి కూడా హార్డ్లీ 2 or 3 times వేసినవే. సో అవి వాష్ చేసి నీట్గా డెటాల్ అది పెట్టి ఒక దగ్గర స్టోర్ చేశాను. సో బాబు అయినా పాప అయినా సరే అవే యూజ్ చేస్తాను. ఎందుకంటే మనం మ్యాక్సిమం హాస్పిటల్లో ఉన్నంతసేపు స్నానం అయ్యే వరకు కూడా పాతవే వేయాలంటారు కదా. సో సమ్వాట్ అలాంటివి కానీ గోపతికి వేయగా నాకు బాగా నచ్చాయి అన్న టెడీబేర్ డ్రెస్సెస్ ఆ టైప్ ఉంటాయి కదా, అలాంటివి కూడా స్టోర్ చేశాను. ఎవరైనా జెండర్ ఏదైనా సరే వేసేద్దాము అని చెప్పేసి. సో నాకు ఎప్పుడైనా ఇంటి దగ్గర వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు గోపతికి అయితే హాలిడే ఉంటుంది. బేసికల్గా నేను ఆ రోజు వర్క్ పెట్టుకుంటానో తెలీదు, లేదంటే గోపతికి నా పని పాస్లో పెట్టడానికి అలా అవుతుందో తెలీదు. బట్ అయితే వాడి అల్లరి భరించడం చాలా చాలా టఫ్ అండి. సో దానికోసం అని చెప్పి కలర్ అదే డ్రాయింగ్ పేపర్స్ ఇచ్చి క్రేయన్స్ ఇస్తే కొద్దిసేపు వాడిని మేనేజ్ చేసి నా పని నేను చేసుకోవడం అయ్యింది. సో మా పిన్ని మా అమ్మగారు నాకు హెల్ప్ ఉన్నారు కాబట్టి ఏది నాకు అంత పెద్ద టాస్క్ లాగా అనిపించలేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే గోపతి ఇప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు షూ వేసుకోవడం కానీ మినిమల్ వర్క్స్ వాడవే చేసుకోవడం అవుతుంది అని చెప్పి ఆ క్లిప్ మీతో షేర్ చేశాను. అండ్ ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను అని మీకు అనిపించవచ్చు. ప్రెగ్నెన్సీలో చాలామందికి అనేక రకాల క్రేవింగ్స్ ఉంటాయి. నా విషయానికి వచ్చేసరికి అలాంటి క్రేవింగ్స్లో సీతాఫల ice cream one of the most అనమాట. సో చాలా తినాలి అని అనిపించింది. ప్రీవియస్గా 1 or 2 times తిన్నాను కానీ బట్ సేమ్ బ్రాండ్ బాగుంటుంది అని చెప్పి నా ఫ్రెండ్ చెప్పింది అనమాట. సో ఇది మనం ఉంటున్న అంటే మాది నర్సీపట్నం కదా, నర్సీపట్నం ఏరియాలో అయితే ఎక్కడా దొరకలేదు. సరేలే చాలా తినాలనిపిస్తుంది మనకి అవైలబుల్గా లేనప్పుడు ఇంక మనం ఏం చేస్తాం, స్కిప్ చేసేస్తాం కదా. సో అలాగే వదిలేశాను. బట్ my sweet friend తన కొద్ది హార్డ్, అంటే అంత ఈజీ కాదండి. తను ఒక ఏరియాలో ఉంటూ అక్కడి నుంచి ఇక్కడికి ఆ ఐస్ క్రీమ్ తీసుకొచ్చిన, క్యారీ చేసి తీసుకొచ్చిన, ఇద్దరు వైజాగ్ కానీ కాకినాడ కానీ ఎక్కడి నుంచి మనం ఇక్కడికి తీసుకురావాలన్నా సరే ఐస్ క్రీమ్ అయితే కరిగిపోతుంది. బట్ మనసు ఉంటే మార్గాలు ఉంటాయి అన్నట్టు చూసారు కదా. బిఫోర్ వన్ వీక్ కూడా కాదు, హార్డ్లీ ఆ టైంకి డెలివరీ అయ్యే టైంకి 3 or 4 days before తను ఇంత నీట్గా తన దగ్గర ఉన్న కార్డ్బోర్డ్ బాక్స్ పీసులన్నీ ప్లాస్టర్తో పేస్ట్ చేసి అదే అటాచ్ చేసి అందులో ఐస్ క్యూబ్స్ ఇంట్లో గిన్నెలో స్టోర్ చేసి అవి మళ్ళీ ఇందులో పెట్టి నీట్గా నాకు ఆ సీతాఫల ఐస్ క్రీమ్ తీసుకొచ్చింది. నాకు అది తిన్నా తిన్నా తినకపోయినా వేరే విషయం అండి. తను నా కోసం ఏదైతే ఎఫర్ట్ పెట్టిందో I'm so happy for that. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అది తిని హ్యాపీగా క్రేవింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడైతే నేను ఏదైనా మీకు చెప్తూనే ఉంటాను, ఎలాంటి ప్రోడక్ట్స్ అయినా లేదా ఎలాంటి క్లోత్స్ అయినా సరే మ్యాక్సిమం 99.999% ఫస్ట్ క్రైలోనే పర్చేస్ చేస్తానన్నమాట. సో ఎవరైనా నన్ను సజెస్ట్ చేయమంటే ఫస్ట్ క్రై క్లాతింగ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ప్రోడక్ట్స్ కూడా మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అండ్ ఇక్కడ మా పెద్దోడికి అలాగే నెక్స్ట్ వచ్చే బేబీకి కూడా కావాల్సినవి ఏమన్నా ఉంటే మనకి తెలుస్తుంది కదా. నేను నెక్స్ట్ వచ్చే బేబీకి అయితే ఏమేమి యూజ్ చేస్తున్నానో, అసలు యూజ్ చేస్తున్నానా లేదా అన్నది అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. సో ఇక్కడైతే వీడికి బ్రషెస్ ప్లస్ పేస్ట్ అది అయిపోయిందనమాట. సో దానికి మినిమల్గా కావాల్సినవన్నీ వాడికి, మళ్ళీ నేను హాస్పిటల్కి వెళ్ళిపోతే 5 days or 6 days పడుతుంది రిటర్న్ రావడానికి. సో వాడిది ఏదైనా సరే అయిపోతే ఇబ్బంది పడకూడదని చెప్పేసి నేనైతే పర్చేస్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇదైతే నెక్స్ట్ చిన్న బేబీ కోసం అనమాట. బేబీ హగ్ ఈ మస్కిటో స్ప్రే అయితే చాలా చాలా నీడ్ అండి. మా పెద్దోడికి కూడా చాలా యూజ్ చేశాను. అండ్ ఇది సూప్ షాంపూ అనమాట, టెడీబార్ బ్రాండ్. ఆ షాంపూ గోపతి కూడా అదే యూజ్ చేశాను. చాలా చాలా హెల్ప్ అయింది. హెయిర్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, బాగానే ఉంటుంది అనిపించింది. సో నెక్స్ట్ బేబీకి కూడా ఇంకా అదే యూజ్ చేస్తాను. సోప్ అండ్ షాంపూ వచ్చేసి టెడీబార్ బ్రాండే యూజ్ చేస్తున్నాను అనమాట. And brush and tooth paste వచ్చేసి చీకు యూజ్ చేస్తున్నాను. అవి ఓకే అనేసి అనిపించింది నాకు ఇప్పటి వరకు నేను యూజ్ చేస్తున్న వాటిలోని. అండ్ ఇక్కడ బాతింగ్ ప్రోడక్ట్స్ అయితే నేనైతే సాటిస్ఫైడ్ ఉన్నాను. మీకు ఎవరికైనా పర్చేస్ చేయాలి అనుకున్నా ఎలాంటి హెసిటేషన్ లేకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు వీడియో ఇదేనండి. అండ్ నాకు డెలివరీ అయ్యిందా లేదా అని ఇప్పుడు ఆల్రెడీ అడుగుతున్నారు. అలా అడిగే వాళ్ళందరికీ చెప్తున్నాను, డెలివరీ అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ వ్లాగ్స్లోని ఎవరు పుట్టారు ఏంటి అన్నది కూడా వస్తుంది.
మా బాబు స్నానం చేసి వచ్చిన తర్వాత ఈ క్యూటెస్ట్ పిక్ అయితే షేర్ చేద్దామని అనిపించింది, అందుకే షేర్ చేశాను. అండ్ నా మ్యారేజ్ యానివర్సరీకి విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. బేసికల్గా ఆ పిక్ చూసి అందరూ అడుగుతున్నారనమాట, అక్క డెలివరీ అయిపోయిందా ఏంటి, మాకు అసలు చెప్పలేదు, ఎవరు పుట్టారని ఇన్స్టాలో అయితే మెసేజెస్ వస్తున్నాయి. సో అందుకోసమే నేను మీకు చెప్పాను డెలివరీ అయిపోయిందని. Stay tuned to my channel for more upcoming videos guys. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye.